విచ్చేసినటువంటి మన యువ కిరీటం, మన భవిష్యత్ నాయకులు, మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి అలుపెరగని ధీరుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతటా ప్రజా సమస్యలు తెలుసుకొని ఈరోజు పాలకొండ నియోజకవర్గానికి విచ్చేసినటువంటి మన యువ నాయకులు naralokesh బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. మీరందరూ కూడా మీ యొక్క కరతాళ ధ్వనులతో naralokesh బాబు గారిని ఆహ్వానం పలకాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు చాలా శుభదినం. ఐదు మండలాల నుంచి భారీగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికపై ఉన్నటువంటి జనసేన నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ శంఖారావ సభ ఒక చారిత్రాత్మక సభ. మన పార్వతీపురం జిల్లాలో మొట్టమొదటిగా మన పాలకొండ నుంచి ప్రారంభించడం మనందరం కూడా చేసుకున్నటువంటి అదృష్టం. ఈరోజు పాలకొండ నియోజకవర్గంలో ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలో పాలకొండ నియోజకవర్గం వెనుకబడటంలో రెండు కుటుంబాల కారణం. ఒకటి, మీరందరూ పిలుచుకునే బాబు పాలవలస విక్రాంత్, అలాగే మన స్థానిక శాసనసభ్యురాలు కళావతి, వీరిద్దరూ కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం మర్చిపోయారు. అభివృద్ధి చేయక వెనుకబడిన నియోజకవర్గంగా తయారు చేసినటువంటి ఘనత కూడా వారిద్దరికే దక్కుతుంది. ఈరోజు మన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఎక్కడ చూసినా ఇసుక మాఫియా. ఈరోజు ఊర్లో దొంగల పడి పంచుకున్నట్టుగా వీరిద్దరు కూడా రెండు మండలాల చొప్పున పంచుకున్నారు. ఒకరేమో వీరఘట్టం పాలకొండ మండలాన్ని చూస్తారట, ఇంకొకరేమో భామిని సీతంపేట మండలాన్ని చూస్తారట. ఎందుకంటే ఈ మండలంలో ఒక నది ఉంది, నాగావళి నది. ఈ నది నుంచి పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ జరుగుతుందంటే దీనికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ విక్రాంత్ కారణం. అలాగే భామిని మండలంలో వంశధార నది ఉంది. ఆ వంశధార నదిలో పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ జరుగుతోంది. ఈ ఇసుక దోపిడీలో మన స్థానిక శాసనసభ్యురాలు పిహెచ్డి పట్టా అందుకున్నారు. ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా అక్రమాలు. ఈరోజు బత్తిల నుంచి సీతంపేట వరకు ఉన్నటువంటి ఏవైతే ర్యాంప్స్ ఉన్నాయో ఆ ర్యాంపుల నుంచి భారీ ఎత్తున ఇసుక దోచుకున్నటువంటి పరిస్థితి. అలాగే ఈరోజు మన నాగావళి నదిలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు ఇసుక దోపిడీని చెప్పాలంటే వర్ణనాతీతం. అలాగే భూదందా, మరి ఒకరేమో పాలకొండ మున్సిపాలిటీలో మరి విలువైనటువంటి కోట్లు విలువ చేసే స్థలాలను కూడా ఈరోజు ఎమ్మెల్సీ విక్రాంత్ కబ్జా చేస్తున్నారంటే ఒక్కసారి ప్రజలారా, కార్యకర్తలారా అందరూ కూడా ఆలోచించండి. అలాగే స్థానిక శాసనసభ్యులు కళావతి, ఈవిడేమో వాళ్ళ గ్రామంలో ముప్పై మూడు ఎకరాల చెరువుని కబ్జా చేశారంటే ఒక్కసారి ప్రజలారా మీరందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మన నియోజకవర్గాన్ని వీళ్ళిద్దరూ దోచుకోవడం తప్పించి ఈ పాలకొండ నియోజకవర్గానికి ఏమి చేశారని ఈ సభాముఖంగా వాళ్ళిద్దరికీ ప్రశ్నిస్తున్నాను. ఈ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అభివృద్ధి చేయాలంటే చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పాలకొండ నియోజకవర్గానికి కొన్ని కోట్లాది రూపాయలు నిధులు తీసుకువచ్చినటువంటి ఘనత మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. ముఖ్యంగా తోటపల్లి ఎడమ కాలువ ఆ రోజు పాలకొండ నుంచి మేమందరం కూడా పెద్ద ఎత్తున మరి పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆ రోజు మేమందరము కలిసి ఏదైతే వైసీపీ పాలనలో కాంగ్రెస్ పాలనలో విస్మరించబడినటువంటి తోటపల్లి ఎడమ కాలువకి ఆధునీకరణ నిధులు అడిగాం. మేము అడిగిన వెంటనే నూట తొంభై కొండ నూట తొంభై రెండు కోట్ల రూపాయల్ని మంజూరు చేసినటువంటి ఘనత మన మరి ముఖ్యమంత్రిగా ఆ రోజు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే మన లోకేష్ బాబు గారు కూడా ఆ రోజు సీతంపేట మండలం వచ్చారు. సీతంపేట మండలం వచ్చి మరి గిరిజన ప్రాంతానికి ఒక స్టేడియం ఇవ్వాలని ఆ రోజు మన ప్రీతమా నారా లోకేష్ బాబు గారు ఆ రోజు అనుకున్నారు. అనుకున్న వెంటనే సీతంపేటలో స్టేడియానికి ఎనిమిది కోట్ల రూపాయల్ని మంజూరు చేసినటువంటి ఘనత మన నారా లోకేష్ గారికి దక్కుతుంది. అలాగే సుందర సీతంపేటలో భాగంగా ఆ రోజు సీతంపేటలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానీ అలాగే రోడ్లు విస్తరణ పనులు కానీ ఆ రోజు నిధులు ఇచ్చినటువంటి మన ప్రీతం నాయకులు నారా లోకేష్ గారని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇదే నారా లోకేష్ గారి గొప్పతనం. ఆయన పనితనం ఏంటో మీరందరూ తెలుసుకోవాలి. ఆయన ఒక పని అనుకున్నారంటే ఖచ్చితంగా చేసినటువంటి చేసే నాయకులు మన నారా లోకేష్ గారు. అటువంటి నాయకుల్ని ఈరోజు ఈ వైసీపీ దుర్మార్గులు, ఈ జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తున్నారంటే ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి.
ఈరోజు పాలకొండ నియోజకవర్గంలో మీ అందరినీ చూస్తుంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం జెండానే ఈ పాలకొండ నియోజకవర్గంలో ఎగురవేస్తామని ఈ సభాముఖంగా మరి మన యువ నాయకులు naralokesh గారికి తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు జంపరకోట జలాశయం ఉంది. ఆ జలాశయాన్ని ఈ వైసీపీ నాయకులు పూర్తిగా విస్మరించారు. అలాగే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డంగి లిఫ్ట్ ఇరిగేషన్ కి ముప్పై రెండు కోట్ల రూపాయల్ని మంజూరు చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. కానీ ఈ స్థానిక శాసనసభ్యురాలు కళావతి దాన్ని పూర్తిగా నిధుల్ని వెనక పంపించినటువంటి దద్దమ్మ ఈ కళావతిని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే బత్తిలి లిఫ్ట్ ఇరిగేషన్ కి పద్దెనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేశారు. అలాగే గిరిజనులకు సంబంధించి సుమారుగా మూడు వేల ఎకరాలకి సాగునీరు అందించినటువంటి కొండలోవ గడ్డను కూడా ఈరోజు విస్మరించినటువంటి ఈ స్థానిక శాసనసభ్యురాల్ని ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో మన నియోజకవర్గం నుంచి తరిమి తరిమి పంపించాలని ఈ సందర్భంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పాలకొండ నియోజకవర్గానికి మీరేమి చేశారో ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా వాళ్ళకి నేను సవాలు విసురుతున్నాను.